మీద పెట్టొచ్చు అది.
స్ట్రాంగ్ ఉందా అది?
చూడండి గైస్, కర్టెన్ డోర్.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ అయితే కొంచెం లేట్గా వస్తున్నాయండి, ఎందుకనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా మేమైతే పిల్లల్ని న్యూ స్కూల్లో అడ్మిషన్ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా వాళ్ళైతే మాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం సిలబస్ ఇచ్చారన్నమాట. ఇంక ఇదైతే మా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, నేను మా చెర్రికి, మా ఆయన మా దీపుకి అన్నట్టు చెరొకరిని షేర్ చేసుకున్నామన్నమాట. ఆయన లేకపోతే నాకు ఇబ్బంది అయ్యేది. అప్పుడే యాన్యువల్ ఎగ్జామ్స్ కూడా అవుతున్నాయి. ఇంకా అప్పుడైతే మాకు పంచి పడింది. కొంచెం వీళ్ళకి సిలబస్ ఈ స్కూల్లో లేనిది కూడా అందులో ఉంటుంది కదా, ఇంకా దానికోసం అయితే మా ఆయన యూట్యూబ్లో సెర్చ్ చేసి ఇంకా తను అర్థం చేసుకొని వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే 4 సబ్జెక్ట్స్. ఇంకా మేమైతే తెలుగు రాదు అని చెప్పేసి దాన్ని థర్డ్ లాంగ్వేజ్ కింద పెట్టేసుకున్నాం అన్నమాట. First language English, second language Hindi, third language వచ్చేసి తెలుగు అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ ఎంట్రన్స్ ఎగ్జామ్లో తెలుగు ఏం రాయకపోతే మళ్ళీ ఏమన్నా అంటారేమో, ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి మేము అలా తీసుకున్నామన్నమాట. బేసిక్స్ చెప్తామన్నారు తెలుగు, ఎందుకంటే మళ్ళీ తెలుగు మెయిన్గా కొంచెమైనా వచ్చి ఉండాలి కదా, మనం తెలుగు వాళ్ళం, తెలుగు రాకపోతే ఎలా అని చెప్పేసి మాట్లాడతారు. కానీ చదవడం రాయడం అయితే అస్సలు రాదు. ఇప్పుడిప్పుడే కాస్త కాస్త నేర్చుకుంటున్నారు. ఎందుకంటే మేము ఆర్మీ స్కూల్లో అప్పుడు మా ఆయన పోస్టింగ్ వెళ్ళిపోతాడని చెప్పేసి మేము టీసీ తీసుకున్నాం కదా. టీసీ తీసుకున్న తర్వాత మా ఆయనని మళ్ళీ ఒక 4 మంత్స్ అలా ఉంచేశారు. ఇంకా దానివల్ల మేము వరంగల్లో జాయిన్ చేద్దామని చెప్పేసి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వచ్చాము. అప్పుడు నేను సామాను కూడా సదరేసుకున్నాను, చాలా మటుకు ప్యాక్ చేసుకొని మళ్ళీ అన్ప్యాక్ చేసుకున్నాం అన్నమాట. ఇంకా మేమైతే ఇప్పుడు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. మా ఆయన మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు పిల్లలకి. ఎంట్రన్స్ ఎగ్జామే కానీ ఏదో పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ లాగా అనిపిస్తుంది, మాకు టెన్షన్ అవుతుంది. ఇంకా మా చెర్రీ దీప్ కూడా అంటున్నారు, ఏంటి మమ్మీ మేము ఎన్ని స్కూల్లో తిరుగుతున్నాం, ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటున్నారు, ఇంటర్వ్యూలు అంటున్నారు, ఓరల్ ఎగ్జామ్స్ అంటున్నారు, నేనైతే ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే వేరే స్కూల్కి అసలే వెళ్ళను అని అంటున్నాడు. మళ్ళీ మా ఆయన ఆర్మీ స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పాడు. కానీ ఇంకా నేనే మళ్ళీ వద్దులే ఆ స్కూల్లో వీళ్ళకి తెలుగు రావట్లేదు కదా అని చెప్పేసి మళ్ళీ డిసైడ్ అయ్యి సివిల్ స్కూల్లో జాయిన్ చేసాం. 1 ఇయర్ ఇలానో అలానో అంతో కొంత అయితే తెలుగు నేర్చుకున్నారు. మళ్ళీ ఇక్కడికి రాగానే మళ్ళీ తెలుగు నేర్చుకోవడం లేదన్నమాట. ఇంకా కొన్ని కొన్ని టైమ్స్ అడ్జస్ట్ అవ్వక తప్పదు. మేము ఎస్పెషల్లీ ఆర్మీ స్కూల్కి పంపించకపోవడానికి రీజనే ఇంకా తెలుగు రావట్లేదు అని చెప్పేసి. ఇంకా సివిల్ స్కూల్లోనే అయితే సబ్జెక్ట్ ఉంటుంది కదా అనుకుంటే ఇంకా ఇలా అయిందన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయ్యి వెళ్తున్నాము. పర్లేదు, ఇప్పుడు కొంచెం కాస్త కూస్త వస్తుంది.
లైఫ్లో అయితే ఒక బిగ్ decesion తీసుకున్నామండి మేము. ఇంకా పిల్లల స్టడీ విషయంలో ఫీ ఎక్కువైనా మంచిదే, పర్లేదు, మనకు ఖర్చులకు సరిపోయి మిగలకున్నా మంచిదే, సేవింగ్ చేసుకోకున్నా మంచిదే, బట్ పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పేసి మేము decesion వేసి తీసుకున్నాము. ఈ స్కూల్లో కూడా ఫీ ఎక్కువనే అయినా కూడా వేరే స్కూళ్ళతో పోలిస్తే కాస్త పర్లేదండి. మేము ఈ స్కూల్ని సెకండ్ ఆప్షన్ కింద తీసుకున్నాము. వేరే స్కూల్లో అడిగితే ఇంకా ఎక్కువ ఉందన్నమాట ఫీ. ఆ స్కూల్కి వెళ్ళేసి వచ్చాము, అన్నీ తెలుసుకున్నాము అందులో కూడా. ఇంకా సరేలే ఫీ ఎక్కువైనా మంచిదే పంపిద్దామని అనుకుంటే అటు సైడ్ వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరన్నమాట. ఇంకా మనకు తెలిసిన వాళ్ళ సైడ్ ఉంటే బాగుంటుంది, ప్లస్ స్టడీ కూడా బాగానే ఉంది, ఫీ ఎక్కువ ఉన్నా కూడా స్టడీ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా పిల్లల స్టడీ విషయంలో డబ్బుల గురించి ఆలోచించకూడదని డిసైడ్ అయ్యాము. గూగుల్లో నంబర్ ఆఫ్ స్కూల్స్ సెర్చ్ చేసామండి, ఇంకా వాటి గురించి కూడా తెలుసుకున్నాము. ఫీ తక్కువ ఉన్న స్కూల్స్ ఉన్నాయి, ఇంకా ఫీ ఎక్కువ ఉన్న స్కూల్స్ ఉన్నాయి. బట్ ఈ స్కూల్లో కూడా ఫీ అంత తక్కువేం కాదని మాకు అనిపించింది. అయినా కూడా ఆ స్కూల్లో కంటే మాకు ఈ స్కూలే బెటర్ అనిపించింది స్టడీ పరంగా. ఇంకా పిల్లలకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అది ఇది అంత బాగుంది. స్కూల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా మేము అన్ని విధాల ఆలోచించి ఇంకా స్కూల్కి అయితే పంపించడం జరుగుతుంది.
పిల్లలైతే ఆ స్కూల్
స్కూల్ చూడగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంక ఇదంతా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే అంత క్లీన్ చేసేసారండి, సూపర్ నీట్గా చేశారు. అందుకే కొంచెం క్లిప్ తీసి మీకు చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే మేము ఒక చిన్న పని మీద బయటికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసాము. ఆ తర్వాత నేనైతే kaalajhamoon చేస్తున్నా. మా ఆయన మేము ఇంతకుముందు చేసినప్పుడు చూశాడు వీడియో కాల్లో. ఇంకా నాకు కూడా తినాలని ఉంది, వచ్చినప్పుడు చేయమంటే చేశాను. నేను ఎంత బాగా చేయాలనుకున్నానో, మా తమ్ముడు వచ్చినా మా ఆయన వచ్చినా ఏదైనా చేసినప్పుడు వీళ్ళు నన్ను పొగడాలి మెచ్చుకోవాలి అని చెప్పేసి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తా.
షార్ట్ తీయలేదు.
బట్ ఆ రోజే ఫ్లాప్ అయిపోతుంది, ఎందుకో తెలియదు నాకు, ఎప్పుడు ఇలానే జరుగుద్ది. ఇంకా మా పిల్లలు వేడిగా అనిపించినప్పుడల్లా వస్తున్నారు, ఐస్ క్యూబ్స్ రుద్దుకుంటున్నారు అన్నమాట ఫేస్కి. ఇంకా చల్లగా అనిపిస్తుందంట వాళ్ళకి, మమ్మీ నువ్వు కూడా రుద్దుకో మమ్మీ చల్లగా ఉంది అని చెప్తున్నారు. ఇంక ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం మేము ఎక్కడికి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చెప్పాను కదా అండి, ఫుల్ తిరగడమే సరిపోయింది మా హస్బెండ్ వచ్చిన దగ్గర నుండి. మేము ఇంకా మా అవసరాలకే కాబట్టి తిరగక తప్పదు. మా ఆయన వచ్చింది 1 మంత్ కంటే ఎక్కువనే వచ్చాడు. ఆ 45 డేస్ వచ్చాడు దగ్గర దగ్గర. ఆ 45 డేస్ కూడా మాకు సరిపోలేదు. ఇంకా ఆ తర్వాత అయితే మేము ఒకటి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా నేను టేబుల్కి వాల్పేపర్ ఏమో అంటారు కదా, వుడ్ కలర్ లాంటి వాల్పేపర్ అయితే తీసుకున్నాను వేద్దామని చెప్పేసి. అయితే ఇది తీసుకున్నా కానీ ఇది సరిపోలేదు, ఇంకా మళ్ళీ ఒకటైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా నేనైతే అది వీడియో షూట్ చేయలేదండి, ఇంకా అది ఓపెన్ కూడా చేయలేదన్నమాట. మీషోలో తీసుకున్నాను అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీషోలో ఒక డోర్ కర్టన్ ఆర్డర్ పెట్టాను. ఇంకా విశాల్ మెగామార్ట్కి వెళ్ళేసి వచ్చామండి. మేము యాక్చువల్గా వెళ్ళాలని వెళ్ళలేదు, ఈ కూలర్ గ్రాస్ కోసం వెళ్తే దాని దగ్గరలోనే విశాల్ మెగామార్ట్ ఉంది. ఇంకా దాంట్లోనే పిల్లలకు కావాల్సిన కొన్ని T shirts, pad, little hearts తీసుకున్నాము. ఇంకా కూలర్ గ్రాస్ ప్లస్ పంపు పాడైపోతే ఆ పంపు కూడా తీసుకున్నాము. మా ఆయన ఫిక్స్ చేశాడు. ఆల్రెడీ నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను అన్నమాట అది. ఇదేనా అండి నేను మీషోలో తీసుకున్న డోర్ కర్టన్. పర్లేదు, బాగానే ఉంది. ప్రైస్ వచ్చేసి 350 ఏమో పడింది. నాకైతే ఇది అందులో చూస్తే బాగా అనిపించింది, బట్ బయటకు వచ్చాక అంత ఇదిగా ఏం అనిపించలేదు. ఇంకా పర్లేదులే ఉంచేసేయి, మళ్ళీ ఏమో రిటర్న్ పెడతామని చెప్పాడు. నాకు కూడా ఇంతకు ముందు అందులో చూసినప్పుడు నచ్చింది కాబట్టి ఇంకా పర్లేదులే అని చెప్పేసి నేను కూడా ఉంచేసుకున్నాను. ఇంకా మా ఆయన అయితే కూలర్ గ్రాస్ అనేది ఫిక్స్ చేశాడన్నమాట. ఇంకా అప్పుడే కరెంట్ పోయింది, ఇంకా లైట్ అయితే ఆన్ చేసుకొని సెట్ చేస్తున్నాడు. ఆ రోజు కరెంట్ పోయింది, వచ్చింది. ఇంకా ఈ వాల్ క్లాక్ వచ్చేసి మా మ్యారేజ్కి మా డిగ్రీ క్లాస్మేట్స్ ఇచ్చారండి. ఒక 5-6 మెంబర్స్ వచ్చారన్నమాట. వాళ్ళు గిఫ్ట్ చేశారు. మా మ్యారేజ్ ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు దీన్ని వాడింది లేదు, చేసింది లేదు. ఇప్పుడే ఫస్ట్ టైం వాడబోతున్నాము. అయితే ఏమైందంటే అది వాల్ క్లాక్కి వెనకాల అది ఉంటుంది కదా, మనం బ్యాటరీ పెట్టే దగ్గర రస్ట్ వచ్చింది. ఇంకా అది ఇట్లా ఇట్లా అనేసరికి ఏదో ఊడిపోయిందండి. మనం బ్యాటరీ పెడతా ఉంటే అది లూజ్ అయ్యి కింద పడుతుంది. మా ఆయన సెట్ చేయాలని ఎంత ట్రై చేసినా సెట్ అవ్వలేదు. ఇంకా రిపేరింగ్ షాప్కి వెళ్ళి అయితే రిపేర్ చేయించుకొని వచ్చాము. ఇంక ఇప్పుడు వచ్చేసి మా ఆయన దాంట్లో బ్యాటరీస్ వేస్తున్నాడు. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు, ఇంతకుముందు డీమార్ట్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాము. మేము ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఇంట్లో బ్యాటరీస్ ఒక ప్యాకెట్ మొత్తం తీసుకొని వస్తాము. ఇంతకుముందు చిన్న వాల్ క్లాక్ ఉండే అండి మా ఇంట్లో, అది పాడైపోయింది. ఇంకా ఇంట్లో ఇది ఉండి ఏం చేస్తుంది, ఎలాగో మా ఇంట్లో 2 గిఫ్ట్స్ వచ్చాయన్నమాట వాల్ క్లాక్. ఒకటి మా మ్యారేజ్కి, ఇంకొకటి మా చెర్రీ బర్త్డేకి వేరే అన్నయ్య వాళ్ళు ఇచ్చారు బెంగళూరులో ఉన్నప్పుడు. ఇంకా అదే ఉన్నాయి, ఎలాగో మన ఇంట్లో ఉన్నాయి కదా అవి పాడైపోతున్నాయి అని చెప్పేసి ఇప్పుడు తీసుకొచ్చుకున్నాం పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి. అది కొంచెం రిపేర్ వచ్చేసరికి నాకు ఫుల్ బాధ అనిపించిందండి. అయ్యో మా ఫ్రెండ్స్ నాకు గిఫ్ట్ చేస్తే అలా పాడైపోయింది ఏమని చెప్పేసి నాకు రిపేర్ అవుతుందో కాదో అనుకున్నాను. బట్ రిపేర్ అయిపోయింది. ఇదే అండి మా ఇంట్లో అంతకుముందు ఉన్న వాల్ క్లాక్. బెంగళూరులో ఉన్నప్పుడు దీన్నే యూజ్ చేసాము. నాకు యాపిల్ షేప్స్ అంటే చాలా ఇష్టం, అందుకనే నేను యాపిల్ షేప్ వాచ్ తీసుకున్నాను. దాన్ని నాకు పడేయాలనిపిస్తలేదు, ఎంతో ఇష్టపడి తీసుకున్నా కాబట్టి అందుకనే అలా పెట్టాను అన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి అందులో బ్యాటరీలు వేసి టైం అయితే సెట్ చేస్తున్నాడు. ఇది ఎన్నో సంవత్సరాలది వాల్ క్లాకు. ఇప్పటికీ కూడా ఏ షాప్లో చూసినా ఈ వాల్ క్లాకే ఉంటున్నాయి. ఇంక ఇదైతే ట్రెండింగ్లోనే ఉంది, ఓల్డ్
ఓల్డ్ అయితే అవ్వలేదు. మీకు ఈ వాల్ క్లాక్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే ఇది బాగా నచ్చింది. టైటానిక్ షిప్ సంథింగ్ ఏదో అంటారు కదా దీన్ని, అలానే అనిపించింది. యాంకర్ టైపు ఏదో వాల్ క్లాక్ కదా ఇది. మీకు తెలిస్తే దాన్ని ఏమేంటో కమెంట్ చేయండి, నాకు అంత ఐడియా లేదు.
ఇంకా నా మ్యారేజ్ అప్పుడు మా 10th classmates ఇచ్చిన గిఫ్ట్, ఇంకా కొద్దిమంది క్లాస్మేట్స్ ఇచ్చిన గిఫ్ట్స్, మా హస్బెండ్ మా మ్యారేజ్ అయిన తర్వాత కొనిచ్చిన గిఫ్ట్స్ అవన్నీ భద్రంగా ఒక బస్తాలో వేసి మూటగట్టి పెట్టేశాను. ఇంకా అవి ఎప్పుడు వాడతానో నాకే తెలియదు అన్నమాట.
ఇంక ఇల్లు పెద్దగానే ఉంటే ఏ గిఫ్ట్ ఐటమ్స్ అయినా పెట్టుకోవచ్చు. బట్ మనం రెంట్ హౌస్లోకి వెళ్తే అవి చిన్నగా వస్తాయి, అక్కడ కూడా ఇంపాసిబుల్ అవుతుంది.
ఇన్ని రోజులు వాళ్ళకి వాల్ క్లాక్ లేదు కదా, అది పెట్టగానే ఒకేసారి మా ఇంట్లోకి కళ వచ్చింది. అదే అంటున్నా, వావ్ చూడ్డానికి సూపర్గా ఉంది అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆ గిఫ్ట్ ఎప్పుడు చూసినా కూడా మా క్లాస్మేట్సే నాకు గుర్తొస్తారు. ఇది ఇచ్చింది బాయ్స్ అండి, ఇంకా గర్ల్స్ అయితే రాలేదన్నమాట. ఇంకా 10th వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కూడా అలానే ఉంది, మా 10th class friends. ఇంకా అదైతే నేను వాడలేదు. మంచిగా ఇల్లు కట్టుకొని, మంచి ఇల్లు కట్టుకున్న తర్వాత నా గిఫ్ట్స్ అన్నీ అందులో పెట్టేసుకుందాం అనుకున్నాను. బట్ అదైతే నెరవేరేలా లేదు. అందుకనేసి ఇంకొకటి అయితే తీసుకొచ్చుకుంటున్నాను అన్నమాట. ఇంకా తర్వాత ఈ టెడ్డీ బియర్ని కూడా సెట్ చేయమని చెప్పాను, బట్ అక్కడ మంచిగా అనిపిస్తలేదు ఆ టెడ్డీ బియరు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.